చొప్పదండిలో విక్టరీ ఎవరిది? అభ్యర్థులు ఏమంటున్నారు? అక్కడ పోలింగ్ కేంద్రాలు ఎన్నున్నాయి? ఓటర్ల సంఖ్య ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం.
సినిమా డైలాగ్లు ఇప్పుడు రాజకీయాల్లోనూ పేలుతున్నాయి. ఎప్పుడొచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్న డైలాగ్ సంచలనం రేపితే ఆ తర్వాత రాజకీయ నాయకులు సైతం పెద్ద ఎత్తున ఈ డైలాగ్ వాడుకుంటున్నారు. మొన్నటి వరకు కనిపించని కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు నియోజకవర్గంలో దూసుకుపోతుంటే గ్రౌండ్ వర్క్ అంతా సిద్ధం చేసుకుంటున్నామనుకుంటున్న బీజేపీ నేత బొడిగె శోభకు ఇప్పుడు పెద్ద చిక్కు వచ్చి పడింది. రెండోసారి ఎమ్మెల్యేగా విజయం సాధించాలని తపిస్తున్న చొప్పదండి సిట్టింగ్ ఎమ్మెల్యే సుంకే రవి అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు.
మొత్తంగా చైతన్యవంతమైన చొప్పదండిలో ఈసారి విక్టరీపై మూడు పార్టీలు లెక్కలేసుకుంటున్న తరుణంలో అసలు నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. సుంకే రవిశంకర్ స్థానిక ఎమ్మెల్యే, నియోజకవర్గంలో బలమైన శక్తిగా ఎదిగారు. మాదిగ సామాజిక వర్గానికి చెందిన నేత, ఆర్థికంగా సమర్థవంతుడు కావడంతో ఈ నియోజకవర్గంలో సెకండ్ టైం అయినప్పటికీ గట్టి పోటీ ఇవ్వగలుగుతున్నాడు. ఎస్సీ కమ్యూనిటీలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్యుల్లో రవి ఒకరు. ఎమ్మెల్యే పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతున్నారని ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి. అగ్రవర్ణాల వ్యక్తులు పనులు చేసి పైసలు సంపాదిస్తున్నారని స్థానిక బీఆర్ఎస్ కార్యకర్తలు ఆయనను విమర్శిస్తున్నారు. పార్టీకి ఊపుంటే గెలిచే సీట్లలో చొప్పదండి ఒకటి. కానీ ప్రస్తుతం అలాంటి పరిస్థితి లేదన్న టాక్ ఈ నియోజకవర్గంలో వినిపిస్తోంది. వ్యక్తిగత ఇమేజ్తో ఎన్నికల్లో గెలవడం కష్టమన్న వర్షన్ కూడా ఉంది. బీజేపీ నుంచి పోటీ చేస్తున్న బొడిగె శోభ రవికి గట్టి పోటీదారన్న భావన నియోజకవర్గంలో పాతుకుపోయింది.
ఇక్కడ చాన్నాల నుంచి ఆమె గ్రౌండ్ వర్క్ చేసుకోవడం ద్వారా ఈసారి ఎన్నికల్లో టఫ్ ఫైట్ తప్పదన్న ప్రచారం జరుగుతోంది. పార్టీలో మాత్రం సుంకె రవికి ఎవరూ ప్రత్యర్థులు లేకపోవడం వల్ల నియోజకవర్గంలో తిరుగులేని ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తున్నారు. బోయినపల్లి జెడ్పీటీసీ కాటరపాక ఉమభర్త కొండయ్య నియోజకవర్గంలో కీలక నాయకుడు. మాజీ ZPTC Ippalapalli Sambaiah, Kodimial PACS chairman Mechineni Rajanarasimharao, మండల సర్పంచ్ ఫోరం అధ్యక్షుడు Ponugoti Kishan Rao, Ramadugu PACS chairman Veera Venkateswararao, ZPTC Gangadhara Anuradha భర్త పుల్కం నర్సయ్య నియోజకవర్గంలో కీలక నేతలు. ఎమ్మెల్యే అవినీతి తగ్గించుకోవాలన్న వాదన సొంత పార్టీ నేతల నుంచి వినిపించడం విశేషం.
ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి మేడిపల్లి సత్యం బరిలో దిగారు. ఆర్థికంగా శక్తివంతుడు కాకపోవడంతో ఎన్నికను ఎలా ఫేస్ చేస్తారన్న చర్చ ఉంది. భార్య సెకండరీ గ్రేడ్ టీచర్గా ఉన్నారు. యువతలో మంచి సంబంధాలు ఉన్నాయి. మాదిగలు ఎక్కువగా ఉన్న ఈ నియోజకవర్గంలో మాల సామాజిక వర్గానికి చెందిన మేడిపల్లి సత్యం ఏ విధంగా నెగ్గుకొస్తారన్నది చూడాల్సింది. అదే సమయంలో ఈయన నాన్ లోకల్ అన్న ప్రచారం కూడా జోరందుకుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం కోరుట్లపేట వాసి మేడిపల్లి సత్యం ఎన్నికల్లో విజయం సాధించడం కష్టమన్న భావన ఉంది. నియోజకవర్గంలో ఎలాంటి గ్రూపులు లేవు.
Karimnagar party working president Komatireddy Padmakar Reddy, BCCL chairman Puli Venkateshwar Goud, మాజీ పిఎసిఎస్ చైర్మన్ కొత్త జైపాల్ రెడ్డి, పార్టీ నాయకుడు కాసు రవీందర్, ముత్యాల శంకర్ నియోజకవర్గంలో కీలకమైన నేతలుగా ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీకి ఎస్సీల్లో ఉన్న ఆదరణ ఈ ఎన్నికల్లో తనకు విజయం తెచ్చిపెడుతుందని మేడిపల్లి విశ్వాసంగా ఉన్నారు.
ఇప్పటికే నియోజకవర్గాన్ని చుట్టేసిన ఆయన మరోసారి ప్రజల్లోకి వెళ్తున్నారు. మొత్తంగా పార్టీ గాలిని తనకు అనుకూలంగా మలుచుకోవాలని ప్రయత్నిస్తున్నారు. ఇక మాజీ ఎమ్మెల్యే బొడిగె శోభ నియోజకవర్గంలో ముఖ్యమైన నేతగా ఎస్టాబ్లిష్ అయ్యారు. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన ఆమెకు 2018 ఎన్నికల్లో కేసీఆర్ టికెట్ నిరాకరించడంతో బీజేపీ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయితే నాటి నుంచి నేటి వరకు బీజేపీలో కొనసాగుతూ నియోజకవర్గంపై పట్టు పెంచుకున్నారు. దళితుల్లో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ఇక మాజీ ఎమ్మెల్యే బొడిగె శోభ నియోజకవర్గంలో ముఖ్యమైన నేతగా ఎస్టాబ్లిష్ అయ్యారు. 2014 అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన ఆమెకు 2018 ఎన్నికల్లో కేసీఆర్ టికెట్ నిరాకరించడంతో బీజేపీ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయితే నాటి నుంచి నేటి వరకు బీజేపీలో కొనసాగుతూ నియోజకవర్గంపై పట్టు పెంచుకున్నారు. దళితుల్లో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. పేద ప్రజల పట్ల ఆమె దయతో ఉన్నారు. అయితే అగ్రవర్ణాలతో మాట్లాడేటప్పుడు దూకుడుగా వ్యవహరించడం వల్ల ఆమెకు వారు శత్రువులుగా మారి బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు రావడానికి కారణమన్న భావన ఉంది. తెలంగాణ అస్తిత్వం బడుగు బలహీన వర్గాలన్న భావనతో ఆమె వ్యవహరిస్తుంటారు. అయితే గతంలో ఎమ్మెల్యేగా చేసిన సమయంలో కమిషన్లు తీసుకున్నారన్న విమర్శను ఆమె ప్రత్యర్థులు పదే పదే గుర్తు చేస్తుంటారు. ఆమె భర్త గాలన్న పైన ముడుపులు ఆరోపణలున్నాయి.
నియోజకవర్గంలో ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో ఆమె అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ రెండు పార్టీలకు టఫ్ కాంపిటీషన్ ఇచ్చే ఛాన్స్ కనబడుతోంది. నియోజకవర్గంలో బీజేపీ ముఖ్య నేతలు మునిగాల చంద్రశేఖరరావు, మందా నర్సయ్య, పెరిక శ్రావణ్, గుడి రవీందర్ రెడ్డి, బింగి వేణు ఉన్నారు. దండిగా మొక్కజొన్న కంకులు లభించే ప్రాంతంగా రాను రాను చొప్పదండిగా పేరు మార్చుకున్న ఈ నియోజకవర్గంలో ఈసారి మూడు పార్టీల అభ్యర్థులు హోరాహోరీగా తలపడుతున్నారు. గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత పార్టీ నిరాకరణతో బీజేపీలో చేరిన బొడిగె శోభ నియోజకవర్గంలో మంచి గుర్తింపు పొందారు. అయితే బీజేపీ బూమ్ తగ్గాక ఇక్కడ నుంచి కాంగ్రెస్ అభ్యర్థి గెలుపుపై ధీమాతో ఉన్నారు. 2009కి ముందు ఈ నియోజకవర్గం జనరల్గా ఉండేది. నియోజకవర్గాల పునర్విభజనలో ఎస్సీ రిజర్వ్గా మారింది. చొప్పదండి ఎస్సీ నియోజకవర్గంలో ఎన్ని పోలింగ్ బూతులున్నాయి, ఓటర్ల సంఖ్య ఎంతుందో ఒకసారి చూద్దాం.
చొప్పదండి ఎస్సీ నియోజకవర్గంలో మొత్తం పోలింగ్ బూతులు 327, మొత్తం ఓటర్ల సంఖ్య 2,29,346 ఉన్నారు. ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో మాదిగలు పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఇక్కడ మాదిగలు 13% పైగా ఉండగా మున్నూరు కాపులు సైతం 13% వరకు ఉన్నారు. ఇక ఇతర బీసీ వర్గాలు కూడా అంతే సంఖ్యలో సుమారుగా 13% దగ్గరగా ఉన్నారు. ఇక పద్మశాలీలు 11% వరకు ఉన్నారు. గౌడలు 9%, రెడ్డి సామాజిక వర్గం 7.5% వరకు ఉన్నారు. తెనుగు, ముదిరాజ్ సైతం 6% పైగా ఉన్నారు. మాలలు 6% ఉండగా గొల్లా కురుమలు 5%కి కొంచెం అటు ఇటుగా ఉన్నారు. అగ్రవర్ణాలు మొత్తం 5%కి దగ్గరగా ఉన్నారు. నియోజకవర్గంలో ఇతరులు 12% వరకు ఉన్నారు.